ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము. కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు. యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ చరణంలో దేవుని యొక్క దాసుడు యెషయా ద్వారా దేవుడి మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన యొక్క ఊటలన్నీ ప్రభువైన యేసుక్రీస్తునందే దాచబడి ఉంటున్నాయని దేవుని వాక్యము ఖచ్చితంగా సెలవిస్తుంది. రక్షణ యెహోవా ఆధీనము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన యొక్క నామంలో విశ్వాసం ఉంచినటువంటి వారందరూ కూడా దేవుని యొక్క వాక్యమైనటువంటి ఊటను ఆయనలో నుండి మనం అనునిత్యము ఆస్వాదించే వారంగా ఉంటాం. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ చరణంలో అంటున్నాడు, చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసెదను, లోయల మధ్య ఊటలను ఉబుకజేసెదను, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసెదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఒకప్పుడు మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో చవిసారము లేనటువంటి జీవితము, మోడివారిపోయినటువంటి ఎడారి లాంటి జీవితంలో, అరణ్యము లాంటి జీవితంలో దేవుడు నీటి మడుగు లాంటి యేసుక్రీస్తు ప్రభువును మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, కానీ మనము ఆయా సమయాల్లో దేవుని యొక్క వాక్యాన్ని విడిచి, దేవుని సన్నిధిని విడిచి, దేవునికి దూరంగా మనం పారిపోయిన వారంగా ఉంటున్నాం. అందును బట్టి దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులతో ఈ విలాగున సెలవిస్తుంటున్నాడు. యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఊటనైన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలైన నీళ్లు నిలువని తొట్లను తొలపించుకొని ఉన్నారు అని దేవుడు వారి మీద సాక్ష్యము చదివిస్తుంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అనేక మారులు ఇశ్రాయేలు ప్రజలు దేవుని విడిచిపెట్టి వారు పాపంలో పాలివారుగా ఉంటూ దేవునికి కోపం పుట్టిస్తూ వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా మనము దేవుణ్ణి విడిచిపెట్టి మానవ జ్ఞానంతో మనకిష్టమైనటువంటి పద్ధతుల్లో మనం నడుచుకున్నప్పుడు ఎంతో నష్టపోయాం, అనేకులకు నష్టాన్ని కలిగించిన వారంగా మనం ఉంటున్నాం. అలాగని మనం ఉండకూడదని తిరిగి ఆయన యొద్దకే రావాలని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. మన రక్షణ ఆధారమైనటువంటి బావి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన యొక్క జీవజలం అనే వాక్యం ద్వారా ప్రపంచంలో భూదిగంతంలో అనేకులు ఆ యొక్క జీవజలమును త్రాగి ఎంతమందో దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు, తమ జీవితాలు చక్కదిద్దుకుంటున్నారు. సమరయ స్త్రీ తన జీవితంలో ఆ జీవజలాన్ని అడిగి పొందుకొని తాను దీవించబడుతూ వచ్చింది. దేవుని వాక్యమైన జీవజలాన్ని తీసుకున్న తర్వాత తాను ఎంతో తృప్తి పొందుతూ వచ్చింది. వ్యభిచారం అనే పాపమును విడిచిపెట్టి పరిశుద్ధత అనేటువంటి దేవుని యొక్క లక్షణములు తాను పాలిభాగస్తురాలుగా చేయబడుతూ వచ్చింది. మన యొక్క జీవితంలో అలాంటి మార్పు కలిగి ఉంటున్నామా? మనల్ని మనమే పరీక్షించుకుందాం.